అందరికీ నమస్తే, నేను మీ సింగర్ నరసింహ. గత వారం రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమయంగా ఒక ఇష్యూ నడుస్తుంది. ఏదైతే కంచ గచ్చిబౌలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో బెల్లీరావు అనేటటువంటి ఒక వ్యక్తికి ఏదో సంస్థ పెట్టుకుంటా అంటే ఆ రోజు ఆ భూమిని అప్పచెప్పడం జరిగింది. తర్వాత ఆయన గడువులోపు ఆయన అక్కడ ఎటువంటి నిర్మాణాలు కానీ ఎటువంటి కంపెనీ పెట్టకపోవడంతో ఆ భూమిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఉద్దండులైన న్యాయవాదుల్ని పెట్టి ఆ భూమి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిందని చెప్పి సుప్రీంకోర్టు నుంచి కూడా తీర్పు తీసుకొని వచ్చి ఏదైతే ఈ కంచ గచ్చిబౌలి అనేటటువంటి ఈ నాలుగు వందల ఎకరాలు ఆ ల్యాండు ఎక్కడైతే ఉందని మనం అనుకుంటున్నామో ఆ ల్యాండు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక సాఫ్ట్వేర్ కంపెనీలు ఏవైతే మైక్రోసాఫ్ట్ కానీ విప్రో కానీ అట్లా చాలా, ఇంకా నీకు ఒక్కటి కాదు అక్కడ చూసుకున్నట్లయితే ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఫైనాన్షియల్ డిస్టిక్ తెలంగాణ రాష్ట్రానికి ఫైనాన్స్ హబ్, పక్కనే అమెజాన్ కావచ్చు, గూగుల్ కావచ్చు, అనేక కొన్ని వందల సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. అటువంటి జాగాలో ఈ నాలుగు వందల ఎకరాల భూమిని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఇంటర్నేషనల్కు సంబంధించినటువంటి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి సంస్థలు సంస్థలకు ఆ భూమి ఇచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రానికి ఒక ముప్పై నలభై వేల కోట్ల రూపాయల పైసలతో పాటు కొన్ని లక్షల మందికి అక్కడ విద్యా ఉపాధి అవకాశాలు వస్తాయి. కొన్ని వందల కంపెనీలు రావడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అదనంగా మనకు IT ఉత్పత్తులు ఎగుమతులు దిగుమతులు అయ్యి తెలంగాణ రాష్ట్రానికి ఆ రకంగా కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ కంచ గచ్చిబౌలి అనేటటువంటి ప్రాంతం మీకు ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తా. చూపించే ప్రయత్నం చేసిన తర్వాత మీకు చెప్తా. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇది ఈ ప్రాంతం అంతా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. ఈ ప్రాంతం అంతా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాల భూమి ఎక్కడ ఉన్నది, ఎక్కడుందంటే ఈ నాలుగు వందల ఎకరాల భూమి ఇక్కడ ఉన్నది. ఈ ప్రాంతం ఉంది కదా, ఈ ప్రాంతంలో ఇక ఈ ప్రాంతం నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్. ఇది ఫోర్ హండ్రెడ్ ఎకర్స్. ఇది ఇది ఫోర్ హండ్రెడ్ ఎకర్స్. ఇదంతా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఈ ప్లా ఈ ప్రాంతం అంతా ఈ ప్రాంతం అంతా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇక్కడే మనం చూసుకోవచ్చు, ఇక్కడే ఇన్ఫోసిస్ ఉన్నది, ఇక్కడ గచ్చిబౌలి, ఇక్కడ కింద కొంచెం కిందికి పోతే ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుంది, ఇదే రోడ్ల ఈ ఇతర సైడ్ విప్రో ఉంటుంది. ఇట్లా ఇది ఇండియన్ బిజినెస్ స్కూలు. ఇట్లా చాలా కొన్ని వందల సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ ప్రాంతాలు మొత్తంలో విస్తరించి ఉంటాయి. ఈ ప్రాంతంలో కూడా మరికొన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలు ఏదైతే ఎక్కడో నేను అడవిలో పోయి గుట్టల్లో పెట్టి కొత్త నగరంలో పోయి నిర్మిస్తా అంటే అక్కడ పెట్టుబడులు రావు. వాళ్ళు ఏదైనా పక్కల సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఈ ఏరియా అత్యంత సెక్యూరిటీ ఉన్నటువంటి ప్రాంతం, అనేకమైనటువంటి రవాణా వ్యవస్థ ఉన్నది, చాలా ఇక్కడ దగ్గరలోనే మెట్రో రైలు సదుపాయం అందుబాటులో ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఫేజ్లో ఫైనాన్షియల్ డిస్టిక్ కూడా మన మెట్రో రైలు విస్తరించబడుతుంది. పక్కనే ఓల్డ్ ముంబై హైవే ఉంది. ఇటు సైడ్ చూస్తే నీకు అవుటర్ రింగ్ రోడ్ ఉంటుంది. ఇట్లా ఒక స్ట్రాటజిక్ లొకేషన్, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాంతం. కావున ఈ ప్రాంతంలో కొన్ని కంపెనీలకు మనం ఇచ్చినట్లయితే అది భవిష్యత్తు తరాలకు కూడా అక్కడ చాలా ఉద్యోగాలు వస్తాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి కూడా కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని మాత్రం కొంత ప్రైవేటు కంపెనీలకు ఇవ్వడానికి ఆ భూమి సుప్రీంకోర్టు దానికి వెళ్ళి కొట్లాడి కేసు గెలిచి ఇవ్వడానికి సిద్ధం చేశారు. నేను కూడా చూసిన ఈ ప్రాంతంలో చాలా వరకు ఈ ప్రాంతం మొత్తం గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ ఎటువంటి వ్యవసాయం కానీ ఏం చేయకపోవడం వల్ల, కోట్లల్లో పెండింగ్ ఉండడం వల్ల ఆ ప్రాంతంలో కూడా కొన్ని మనం చూస్తాం, ఎక్కడన్నా ఒక పది సంవత్సరాలు వ్యవసాయం చేయకుండా దాన్ని ఏం చేయకుండా పడా పడేస్తేనే అన్ని దాదాపు మురికి తుమ్మ చెట్లు, అన్ని పిచ్చి మొక్కలు అడ్డమైనవి మొలుస్తాయి. ఈ ప్రాంతంలో కూడా చాలా వరకు మురికి తుమ్మ చెట్లు అవి ఇవి అడ్డమైన నేరేడు కంప, దాచన కంప, పులేల చెట్లు అన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉంది, ఇక్కడనే గచ్చిబౌలి స్టేడియం ఉంది, అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత నెమళ్ళు కావచ్చు, కొన్ని జింకలు కావచ్చు, అవన్నీ ఉండ ఉండొచ్చు, మనం కాదని చెప్పలేం. దీన్ని మా దీన్ని తీసుకొని వచ్చి ఈ దేశంలో ఎక్కడెక్కడ గత పది సంవత్సరాల కింద చనిపోతున్న చనిపోయినటువంటి జింకల్ని అంతా తీసుకొని వచ్చి ఈ కల్వకుంట్ల దొంగలు ఈ పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి బంగారు తెలంగాణని మిగులు బడ్జెట్తోని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇస్తే, హైదరాబాద్తో కూడుకున్నటువంటి రాష్ట్రం ఇస్తే, ఈ కల్వకుంట్ల కాలకేయులు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి వీళ్ళు చేసినటువంటి అప్పులు పాపాలకే ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం మిత్తులు కడుతున్నాం మిత్రులారా. దానికి తోటు ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి ఔటర్ రింగ్ రోడ్ని అడ్డిక్ పావుషేర్కు ముప్పై సంవత్సరాలకి లప్ప జాయిర్ అన్నట్లు లీజుకి ఇచ్చిండ్రు. ఇదే కాకుండా మీకు ఇంకా నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఈ ప్రాంతంలోనే గచ్చిబౌలిలోనే నియోపోలిస్ అనేటటువంటి ఇక్కడ కోకపేట దగ్గర ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్కు నియర్గా ఔటర్ రింగ్ రోడ్కు నియర్గా ఉన్నటువంటి ప్రాంతంలో రెండు మూడు సంవత్సరాల కింద ప్రభుత్వ భూమిని వంద కోట్ల రూపాయలకు ఎకరం చొప్పున మైహోమ్ రామేశ్వరరావుకు నియోపోలిస్ సంస్థలకు కట్టబెట్టినటువంటి ఈ దొంగలు ఈరోజు ఎక్కడ లేని ప్రేమ ఒలక వస్తున్నారు. దునియాలో లేనంత ప్రకృ అసలు మాయంత ప్రకృతి ప్రేమికుడు లేడు. ప్రకృతి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే ప్రకృతి అని అన్ని దొంగ మాటలు లంగ మాటలు మాట్లాడతారు. మిత్రులారా, మీకు నేను ఒక లెక్క చెప్తా. తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉండి దేశంలోనే ఏ రాష్ట్రం కొట్టనన్నటువంటి చె కొట్టని చెట్లని వీళ్ళు కొట్టినరు. అధికారికంగా గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని కొట్టినటువంటి లెక్క చెట్లే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై వరకు పదమూడు లక్షల చెట్లని అధికారికంగా పర్మిషన్ తీసుకొని నాశనం చేసినటువంటి ఈ దొంగలు ఈరోజు నీతుల గురించి, నిజాయితీ గురించి, ప్రకృతి గురించి మాట్లాడతారు. ఎట్లున్నదంటే నూరు ఎలుకల్ని తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రకు పోయిందంటే ఇట్లున్నది. వీటికి తోడు కొన్ని వందల ఎకరాలని మల్లన్న సాగర్లో కావచ్చు, అడవులని బసవపూర్లో కావచ్చు, కొండపోచమ్మ సాగర్లో కావచ్చు, గంధమల్లలో కావచ్చు, మిడ్మానేర్లో కావచ్చు, కొన్ని ఊర్ల కూర్లు కాకుండా కొన్ని లక్షల చెట్లను నరికేసి అక్కడ ప్రాజెక్టులు కట్టింది వీళ్ళు కాదా? ఆ రోజు ఎక్కడ పోయింది వీళ్ళ తెలివి? ఆ రోజు ఎక్కడ పోయింది వీళ్ళ ప్రకృతి? వీళ్ళ బాధ అంతా ఒక్కటే నేను చెప్తున్నా మిత్రులారా, వీళ్ళే కనుక సుప్రీంకోర్టులో కేసు గెలిచి వీళ్ళే వీళ్ళ వీళ్ళ హయాంలోనే కూడా సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు కూడా గెలిచింటే ఆ భూమితో పాటు ఆ భూమిలో ఉన్నటువంటి ఏవైతే నెమళ్ళు కావచ్చు, జు ఉడతలు కావచ్చు, ఎలుకలు కావచ్చు, కుందేళ్ళు కావచ్చు, జింకలు కావచ్చు, వీళ్ళన్నింటినీ రోజు ఒక్కటి తీసుకొని పోయి వీళ్ళ ఫామ్ హౌజ్లల్లో మందులకు స్టప్పుగా వండుకుంటుండ్రు వీళ్ళు. అటువంటి దొంగలు వీళ్ళు. వీళ్ళు వచ్చి నీతులు మాట్లాడతారు. ఎన్ని వందల ఎకరాల భూములు అమ్మలేదు? హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని వందల ఎకరాల నయం భూములని అమ్మిండ్రు. ధరణి పేరుతో దగా చేసి కొన్ని లక్షల ఎకరాలు పేదలకు ఇచ్చినటువంటి భూములు గుంజుకున్నటువంటి దొంగలు.
ఎవనబ్బ సొత్తని ఇదే ఇదే గచ్చిబౌలిలా, ఇదే ఫైనాన్షియల్ డిస్టిక్లా పదకొండు ఎకరాలల్లో వీళ్ళ పార్టీ ఆఫీస్ కడుతుర్రు మిత్రులారా. మీరు ఆలోచన చేయండి. వంద కోట్లకి ఎకరం పోయే దగ్గర పది కోట్లకే మొత్తం పదకొండు ఎకరాల భూమిని దొబ్బిపోయిందే కాక అక్కడ అత్యాధునిక సౌకర్యాలతో ఒక పెద్ద దేశంలోనే ఏ పార్టీకి లేనటువంటి ఆఫీస్ని వీళ్ళు నిర్మిస్తున్నమాట వాస్తవం కాదా మిత్రులారా? దీనికి కూటవేటి దూరంలోనే ఉంటుంది జన్వాడ అని ఇక్కడ ఈ దొరగారి farm house, Janwada farm house పది పదిహేను ఎకరాలలో కట్టిండు. ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇటు సైడ్ ఈ ప్రాంతంలో ఉంటుంది, ఇక్కడ జన్వాడ ఉంటుంది. ఈ జన్వాడ దగ్గర ఫామ్ హౌస్ ఏమోనప్ప సొత్తని కట్టిండు పది పదిహేను ఎకరాలలో. కేటీఆర్ బామ్మర్ది విలాసవంతమైన నివాసం ఇక్కడ నిర్మించుకుంది, వాస్తవం కాదా? అంటే ఆ రోజు ప్రకృతి గుర్తుకు రాలేదు, ఆ రోజు చెట్లు గుర్తుకు రాలేవు, ఆ రోజు పుట్టలు గుర్తుకు రాలేవు, గుట్టలు గుర్తుకు రాలేవు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వ ఈ రాష్ట్ర సంపదని సర్వనాశనం చేసినటువంటి దొంగలు మీరు. మళ్ళా రాత్రికి రాత్రి అప్పుల కుప్ప చేసి బంగారు భవిష్యత్తు నాశనం చేసి చిప్ప చేతికిచ్చి ఈ రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చి మళ్ళీ సిగ్గుశరం లేకుండా దోసుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలతోని కొన్ని టీంలను పెట్టి తప్పుడు ప్రచారం చేపిస్తున్నారు. ఈ ప్రాంతంలోనే రామేశ్వరరావు my home విహా విహాంగా కట్టలేదా? My home కక్షణ ఇంకేమో వందల అపార్ట్మెంట్లు అక్కడ కట్టి ఆ ప్రాంతంలో కట్టింది వాస్తవం కాదా? మీరు చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారమా? ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉస్మానియా క్యాంపస్లో డబల్ బెడ్రూమ్లు కట్టిస్తున్నమాట వాస్తవం కాదా? ఆ రోజు ఆ రోజు గుర్తుకు రావు మీకు, ఆ రోజు చెట్లు గుర్తుకు రాలేవు, ఈ రోజు గుర్తుకు వస్తాయి. ఇది ఎక్కడ నీతిరా బాబు? అసలు తెలంగాణ ప్రజలు ఈ ఇటువంటి దరిద్రమైనటువంటి ప్రతిపక్ష నాయకులు ఉన్నందుకు సిగ్గుపడుతున్నారు. ఈ రకంగా ఉంటుంది. రెండు వేల పదహారుల పదిహేಳು చనిపోయినటువంటి జింకల ఫోటోలు తీసుకొని వచ్చి ఈరోజు డ్రామాలు చేస్తున్నారంటే, అరే డ్రామా కంపెనీలలో మీరు కొంత వెళ్తే మీకు ఆస్కార్ అవార్డులు వస్తాయిరా బాబు. మీ అంత డ్రామా ఆర్టిస్టులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ జింకినా దొరకరు, మీ అంత ఎక్స్పర్ట్లు. మీకు నేను కొన్ని ప్రా పిక్చర్స్ చూపించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా, మీరు ఒకసారి చూడండి. అసలు సంబంధమే లేదు. మీరు చూడండి, అసలు కంచె గచ్చిబౌలికి ఆ ఆ ల్యాండ్కి అసలు సంబంధం లేని తీసుకొని వచ్చి వీళ్ళు డ్రామాలు చేస్తున్నారంటే వీళ్ళని ఏమనుకోలే. ఇట్లా ఏఐ టెక్నాలజీని ఉపయోగించి కోట్ల రూపాయల పైసల్ని పెట్టి రాత్రికి రాత్రే ఇట్లా ఇక్కడ బుల్డోజర్లు, జింకలు, కుందేళ్ళు, నెమళ్ళు ఇట్లా మొత్తం ఒకటేసారి ఇట్లా ఏదో బాహుబలి సినిమాలు ఇట్లా కాలకేయల దండు పోయినట్లు పోతుంటాయంట. మరి కల్వకుంట్ల దొరలేదు కనబడతలేరు ఇట్లల్లా డ్రాప్ ఈ గ్రాఫిక్స్లల్లా పెట్టుకోలే కదా, మీకు కూడా కొంత మంచిగా పేరు ప్రతిష్టలు వస్తాయి.
ఈ రకంగా ఉన్నది ఇలా ఇలా దొంగ నాటకాలు. మీరు ఒకసారి చూడండి. పచ్చని కొండలు, పచ్చని కొండని వదలలే, కొండ మీద దేవుడిని వదలలేదంట. రెండు వేల పద్నాలుగులో మిత్రులారా, ఏదైతే దుర్గం చెరువు, ఈ దుర్గం చెరువుని ఆనుకొని అతల సైడ్ గుట్ట మీద ఇక్కడ రామాలయం ఒక టెంపుల్ ఉంటే, ఈ కల్వకుంట్ల డ్రామారావు తన సినిమా వాళ్లకు తన విలాసవంతమైనటువంటి జీవితాన్ని, తన యొక్క బంగ్లాని చూపించడానికి ఈ కొండని మొత్తం తొలిచేసి, ఈ రామ దేవుణ్ణి కాదు దేవునికి కూడా శటకోపం పెట్టి దీన్ని మొత్తం ఈ రకంగా మలిచాడు. ఈయన పర్యావరణం గురించి ఈయన మాట్లాడతాడు. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మిత్రులారా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియు ఏదైతుందో రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఉంటే వీళ్ళు అధికారంలోకి దిగిపోయే నాటికి పదహారు వందల ఎకరాలు ఉందంటే మరి మిగతా మా ఏడు వందల ముప్పై ఎకరాలు ఎక్కడ పోయింది? ఎవడు దోపిపోయిండు? చెప్పాలే కదా లెక్కలు, మీరు చెప్పాలే కదా. ఇన్ని భూముల్ని కాపాడేటటువంటి పెద్దలు ఈ భూములని ఎవని వశమైనాయి, ఎక్కడ పోయినాయి? చూడండి, ఇదంతా my home విహంగా కట్టుకున్నాడు. గత పదేళ్లలో చేతులు మారిన వర్సిటీ భూములు వందల ఎకరాలను ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేసిన బీఆర్ఎస్, భూములు రాసిచ్చి వందల కోట్లు దండుకున్న కేటీఆర్, హెచ్సియు భూముల్లో భారీగా పెరిగిన అపార్ట్మెంట్లు, హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ మై హోమ్కు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వెంచర్లు ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, ఆ పక్కన ఉన్నటువంటి టీఎన్జిఓస్ కాలనీ కావచ్చు, అట్లా ఆ పరివాహక ప్రాంతాన్ని మొత్తం ఇలా పెద్దలకు వీనికి ఎవడైతే కమిషన్ ఇస్తాడో వాళ్ళందరికీ కట్టబెట్టినటువంటి దొంగలు వీళ్ళు. మళ్ళీ ఈరోజు పెద్ద పెద్ద నీతులు మాట్లాడతారు. ఏడవోతే అడ్డంగా సంపాదించుకున్నటువంటి ఆస్తుల్ని పెట్టి, ఆర్టిస్టుల్ని పెట్టి ఈ ప్రభుత్వం మీద రోజు దుమ్మెత్తి పోసే బట్టగాల్చి మీనే మీనేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒకసారి గమనించండి మిత్రులారా. ఈ సోడా బుడ్డిగాడు వీడెవడైతున్నాడో మీరు ఒక్కసారి చూడండి, ఎంత పేక్ చేస్తారంటే, గతంలో దామగుండం నేవీ రాడార్కు ల్యాండ్ ఇచ్చినప్పుడు కూడా ఇక వీడు ఉన్నాడు కదా ఈ సోడా బుడ్డి అద్దాలోడు, ఆడపోయి వీడియో చేసిండు. నేను నిజంగానే అరే పాపం ఇక్కడ సా ఇక్కడ పిల్లగాడు లాగా ఉన్నాడు, కొంత పల్లెటూరు లాగా ఉన్నాడని అనుకున్నాం. తర్వాత చూస్తే మూసి దగ్గరికి పోయిండు, మళ్ళా అక్కడ పోతే వాడే మళ్ళా తర్వాత చూడవచ్చు, మళ్ళా హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థిలాగా మళ్ళీ ఇక్కడ వచ్చి డ్రామాలు వేస్తున్నాడు. వీడిని ఏమనాలి అసలు? ఇన్ని డ్రామాలు చేపిస్తున్నాడు అంటే ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఈ కల్వకుంట్ల డ్రామారావు, హరీష్ రావు, అసలు వీళ్ళని ఏమనాలి? ఈ డ్రామా ఆర్టిస్టులను పెట్టి ఈ సినిమా వాళ్ళని తీసుకొని వచ్చి లేనిది ఉన్నట్టు సృష్టించి ఇట్లా డ్రామాలు వేపిస్తే అసలు మనం ఏమైపోలేరా బాబు? అసలు మీకన్నా పెద్ద ఆర్టిస్టులు ఈ దేశంలో ప్రపంచంలో ఎవరు లేరురా బాబు. చూడండి, ఇంత దరిద్రంగా ఉంటుంది. ఇట్లా డ్రామా ఆర్టిస్టులు పెట్టి మొత్తము తీసుకొని వచ్చి ఇటువంటి డ్రామాలు వేపిస్తుంటారు. చూడండి, ఏడవైతే వీడియో ఉంటాడు, ఇట్లా పది మందిని తయారు చేసిండ్రు. ముసలోళ్ళలా కోవనికి వేషం వేపిస్తారు, ఇట్లా పిల్లగానిలా కోవనికి వేషం వేపిస్తారు, సినిమా ఆర్టిస్టులా కోవనికి వేషం వేపిస్తారు. ఇట్లా ఏడ పోతే అట్లా కోట్ల రూపాయలు దండుకున్నారు. వాటిని వాటిని పెట్టి ఇట్లా ప్రభుత్వం మీద రోజు బట్టగాల్చి మీనేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి ఫేక్ ప్రచారాలు ఎన్ని చేసినా మాత్రం తిప్పి కొట్టాలి. ఈ కల్వకుంట్ల దొంగ దొరలకు మాత్రం హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మనము బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వారియర్ల మీద ఉంది. ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడ ఏం చనిపోయినా అక్కడ శవం చచ్చిపోతే ఆ శవం దగ్గర పోయి పేలాలు ఏరుకొని నాలుగు ఓట్లు వస్తాయి. అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ ప్రజలు కర్రలు కాసి కర్రు కాసి పిర్రలకు వాత పెట్టిర్రు. ఈ మళ్ళీ పార్లమెంట్లోనేమో మొత్తం గుండు సున్నా ఇచ్చిండ్రు. ఇక రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికలలో మమ్మల్ని ఎవరు దేకడని చెప్పి ఇటువంటి డ్రామాలు వేస్తున్నారు. ఎక్కడ ఏడ చనిపోతే దాన్ని మొత్తం ప్రభుత్వం మీద రుద్దడం, ఏఐ టెక్నాలజీ ఉపయోగించి పిక్చర్లు మొత్తం డెవలప్ చేయడం, లేనిది ఉన్నది సృష్టించి ఇట్లా ప్రభుత్వం మీద రోజు దుమ్మెత్తి పోసి తెలంగాణ సమాజాన్ని తప్పుదో పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి కల్వకుంట్ల దొంగ దొరలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే మన మీద ఖచ్చితంగా ఉంది. మీరు ఎన్ని డ్రామాలు చేసినా తెలంగాణ ప్రజలు విఘ్నులు, విజ్ఞానవంతులు, ఆలోచన చేస్తారు, మీకు తగిన బుద్ధి చెప్తారు. ఇకనైనా మీ కుక్క మీ కుక్క బుద్ధి, మీ వంకర బుద్ధి మానుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా కంపెనీలు రావాల్సిన అవసరం ఉంది. నేను ఎక్కడన్నా పోయి సిరిసిల్లలో సిద్దిపేటలో పోయి పెడితే, కంపెనీలు పెడితే అక్కడికి పెట్టుబడిదారులు రారు. ఎందుకంటే ఈ ప్రాంతం అనేటటువంటిది కొంత IT హబ్కు ఒక కేంద్ర బిందువుగా ఉంది. అక్కడ భూములు ఇస్తే నీకు రెండు మూడు సంవత్సరాలల్లా ఫలితాలు తిరిగి వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, వందల కంపెనీలు వస్తాయి ఆ ప్రాంతంలో కడితే. ఇంకా ఎక్కడో పోయి కడితే అక్కడికి రావడానికి అవకాశం తక్కువ ఉంటాయి. ఇక్కడన్నా మీ గుంతనక్క తెలివితేటలు, మీ అతి తెలివితేటలు బంద్ చేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగం కాండి. ఇటువంటి లంగ పనులు మానుకుంటే బాగుంటుందని మరొక్కసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.